Hi, welcome back to my channel. Please like and subscribe. Sita ఇంకా విద్యాదేవి ఫోటో పట్టుకొని అందరినీ అడుగుతూ ఉంటుంది, వీడిని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అందరూ చూడలేదని చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడే సీతకి సుమతికి ప్లాస్టిక్ సర్జరీ చేసిన డాక్టర్ కనిపిస్తుంది. ఇంకా ఆవిడ ఎవరినన్నా వెతుకుతున్నావా అని చెప్పి అడిగితే, అవును డాక్టర్, నేను ఒక ఆవిడని వెతుకుతున్నాను, ఎవరిని అడిగినా తెలియదనే చెప్తున్నారు అని చెప్పి సీత అంటుంది. ఇంకా అప్పుడు ఆ డాక్టర్ ఒకసారి ఆ ఫోటో నాకు చూపించు అని చెప్పి అంటే ఇంకా సీత ఆ ఫోటోని చూపిస్తుంది. మీరు ఈవిని ఎక్కడైనా చూసారా డాక్టర్ అని చెప్పి అడిగితే, ఆ చూశాను అని అంటుంది. మీకు తెలుసా ఈవిడ అంటే, ఆవిడ ఎవరో కాదు, ఆ రోజు మీ హస్బెండ్ ఒక ఆవిడ్ని అడ్మిట్ చేశారు కదా, ఆవిడకి ప్లాస్టిక్ సర్జరీ చేశాం అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పగానే ఇంకా సీత ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.